ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఆ రోజు డేట్ జూలై 2, 1937. మొట్టమొదటిసారిగా అట్లాంటిక్ సముద్రం మొత్తాన్ని కూడా దాటిన ఒక మహిళగా ప్రపంచం మొత్తం ఫేమస్ అయిన అమీలియా ఇయర్హార్ట్ మరియు ఆమె యొక్క నావిగేటర్ అయిన ఫ్రెడ్ నూనెన్, వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ ప్రపంచం మొత్తాన్ని ఈక్వేటర్ మీదుగా చుట్టువద్దామని ప్రయత్నం చేస్తున్న టైంలో కనిపించకుండా మాయమైపోయారు. సో ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకునే ముందు అసలు దానికి ముందు ఏం జరిగిందనేది మనం తెలుసుకోవాలి. అమీలియా ఇయర్హార్ట్కి ఒక పేరుంది, అదేంటంటే బేబ్ ఆఫ్ the sky అని. ఈమె జూలై 26, 1897న జన్మించింది. ఈమె జన్మించింది క్యాన్సాస్లో. అయితే 1928లో అమీలియా ఇయర్హార్ట్ మొట్టమొదటిసారిగా అట్లాంటిక్ సముద్రాన్ని తన యొక్క ప్యాసింజర్ ప్లేన్లో దాటి చరిత్ర సృష్టించింది. అఫ్కోర్స్ ఆ ప్లేన్లో ఆమెతో పాటుగా మరొక ఇద్దరు పైలట్స్ కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళిద్దరూ మేల్స్, ఈమె ఒక్కరితే ఫిమేల్. సో అందుకనే ఈమెకి అరుదైన రికార్డు అనేది సొంతమైంది. ఆ తర్వాత మే 20 నుంచి 21 మధ్యలో 1932లో ఆమె మరొకసారి అదే ట్రిప్ను వేయాలని నిర్ణయించుకుంది. కాకపోతే ఈసారి ఒంటరిగా ప్రయాణించాలనుకుంది. సో దానికోసం న్యూ ఫౌండ్లాండ్ నుంచి ఐర్లాండ్ వరకు ప్రయాణించడం మొదలుపెట్టింది. ఈ జర్నీ దాదాపుగా 15 గంటల పాటు సాగింది. సో అలాగా ఈ ఫ్లైట్ జర్నీని సోలోగా కంప్లీట్ చేసిన రెండో పర్సన్ ఈమె అండ్ మొట్టమొదటి మహిళ కూడా ఈమె. అయితే ఈ ట్రిప్ టైంలో ఆమెకి చాలా రకాల ఇబ్బందులు అనేవి ఎదురయ్యాయి. ఆమె యొక్క ప్లేన్ నుంచి ఫ్యూయల్ లీకేజ్ అనేది అవడం మొదలుపెట్టింది. అలాగే గాలులు విపరీతంగా వీయడం మొదలుపెట్టాయి. రెక్కలు కూడా కొంచెం వరకు వంగిపోయి ఈవెన్ విమానం యొక్క ముందు భాగంలో క్రాక్స్ కూడా వచ్చాయి. ఇంజన్లోంచి మంటలు కూడా వచ్చాయి ఒక పాయింట్లో అయితే. బట్ స్టిల్ ఆమె ఆ ఫ్లైట్ జర్నీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. ఆ తర్వాత ఆగస్ట్ 24, 1932లో అమీలియా ఇయర్హార్ట్ లాస్ ఏంజలస్ నుంచి నెవార్క్ వరకు కంటిన్యూస్గా జర్నీ చేసింది. అప్పుడు ఆమె సృష్టించిన రికార్డు ఏంటంటే రీఫ్యూలింగ్ అనేది చేయకుండా కంటిన్యూస్గా లాంగెస్ట్ డిస్టెన్స్ ట్రావెల్ చేసిన మహిళగా, అలాగే పైలట్గా. ఆ తర్వాత ఆమె ఒక ట్రాన్స్ కాంటినెంటల్ ఫ్లైట్ జర్నీని నాన్ స్టాప్గా కంప్లీట్ చేసిన మొట్టమొదటి ఫిమేల్ పైలట్గా కూడా ఆమె చరిత్ర సృష్టించింది. ఈ రికార్డ్స్ అన్నిటి తర్వాతే మనం 1937 ఇన్సిడెంట్లోకి వచ్చాం. ఆ టైంలో అమీలియా ఇయర్హార్ట్ ఒక చరిత్ర సృష్టించాలనుకుంది. అదేంటంటే ఈ భూమి మొత్తాన్ని కూడా ఒక రౌండ్ వేయాలనుకుంది. అది కూడా ఈక్వేటర్ మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ రౌండ్ వేయాలనుకుంది. ఒకవేళ అదే కనుక చేసినట్టయితే ఈ ప్రపంచం మొత్తాన్ని చుట్టిన వాళ్ళలో మొట్టమొదటి మహిళా పైలట్ కూడా అవుతుంది ఆమె. సో ఆమె ఆ ట్రిప్ని కంప్లీట్ చేయాలని నిర్ణయించుకుంది. దీనికి గాను ఆమె సుమారుగా 29,000 మైళ్ళని ప్రయాణించాల్సి ఉంటుంది. 40 రోజుల పాటు విమానంలో ఎగరాల్సి ఉంటుంది. కాలిఫోర్నియాలోనే మొదలుపెట్టి మళ్ళీ కాలిఫోర్నియాలోనే ఎండ్ చేయాలని ఆమె నిర్ణయించుకుంది. మధ్యలో 20 స్టాప్స్ ఉన్నాయి. వాటిలో శాన్ జువాన్, కలకత్తా, బ్యాంకాక్ ఇలా చాలా రకాల స్టాప్స్ ఉన్నాయి.
ఈసారి ట్రిప్కి ఆమె చూస్ చేసుకున్న విమానం ట్విన్ ఇంజన్ లాక్హీడ్ 10 ఎలక్ట్రా విమానం. ఇది ఒక 10 ప్యాసింజర్ హై పెర్ఫార్మెన్స్ ఎయిర్లైనర్. దీనికి కొన్ని ప్రత్యేకమైన ట్యాంక్స్ కూడా ఉంటాయి. వాటిలో సుమారుగా 1000 పౌండ్లకు పైగా ఫ్యూయల్ని నింపొచ్చు. అంటే సుమారుగా 454 లీటర్ల వరకు ఫ్యూయల్ని నింపొచ్చు. అంతకుముందు ఆమె ప్రయాణించే ఏ విమానానికైనా సరే మాక్సిమం 200 పౌండ్ల వరకు మాత్రమే ఫ్యూయల్ని నింపగలిగేవాళ్ళు. సో దాంతో పోల్చినట్టయితే ఇది చాలా పెద్ద విమానం అండ్ ఇన్ఫ్యాక్ట్ 5 రెట్ల ఎక్కువ ఫ్యూయల్ నింపొచ్చు. సో ప్రపంచం మొత్తం తిరగాలంటే ఆబ్వియస్లీ ఇలాంటి ఒక విమానం అవసరమే కదా మరి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
ఆ రోజు డేట్ మే 21. అమీలియా ఇయర్హార్ట్ మరియు ఆమె యొక్క నావిగేటర్ అయిన నూనన్ వీళ్ళిద్దరూ కూడా కాలిఫోర్నియాలోని ఓక్లాండ్ నుంచి తమ యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారు. జూలై 2, 1937 నాటికి వాళ్ళు 42 రోజుల పాటు వాళ్ళ యొక్క ప్రయాణాన్ని కంప్లీట్ చేశారు. ఆ టైంకి ఇయర్హార్ట్ మరియు నూనన్ ఇద్దరూ కూడా న్యూ గినియాలోని లీ అనే ఒక ప్రాంతాన్ని వదలడానికి సిద్ధమవుతున్నారు. వాళ్ళు ట్యాంక్ మొత్తాన్ని కూడా పూర్తిగా నింపుకున్నారు. సో ఫ్యూయల్ పరంగా కూడా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లము లేదు. అప్పటికే వాళ్ళ యొక్క జర్నీలో వాళ్ళు 22,000 మైళ్ళని కంప్లీట్ చేశారు. మరొక 7,000 మైళ్ళని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు అనుకున్న లెక్కల ప్రకారం అయితే కొంచెం లేట్ అయ్యారు. ఎందుకంటే ఆ 29,000 మైళ్ళకి వాళ్ళు ప్లాన్ చేసుకుందైతే యాక్చువల్గా 40 డేస్ మాత్రమే, కానీ అలా కుదరలేదు. అయితే ఆ లే అనే ఒక ప్రాంతం నుంచి 256 మైళ్ళ డిస్టెన్స్లో హౌలాండ్ ఐలాండ్ అనే ఒక ఐలాండ్ ఉంది. ఈ లే అనే ప్రాంతం నుంచి హౌలాండ్ ఐలాండ్కి 18 గంటల పాటు ప్రయాణం అనేది చేయాల్సి ఉంటుంది. సో హౌలాండ్ ఐలాండ్ చేరుకుంటే అక్కడ రీఫ్యూలింగ్ అనేది చేసుకోవచ్చని ఆమె అనుకుంది. లే సిటీలోని గినియా ఎయిర్వేస్లోని రేడియో ఆపరేటర్గా హ్యారీ బాల్ఫోర్ అనే ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు. అతను ఆమె యొక్క షెడ్యూల్ మొత్తాన్ని కూడా ఫిక్స్ చేశాడు. అలాగే ఇయర్హార్ట్కి అన్ని రకాల ట్రాన్స్మిషన్స్ని ఎవ్రీ హవర్కోసారి అందిస్తూ ఉన్నాడు. ఇయర్హార్ట్ యొక్క ప్లేన్ అనేది టేకాఫ్ అయిన తర్వాత బాల్ఫోర్డ్ ఒక విషయాన్ని నోటీస్ చేశాడు. అదేంటంటే గాలుల యొక్క వేగం అనేది అంతకు ముందుతో పోల్చినట్టయితే చాలా తీవ్రంగా ఉంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ కొన్నిసార్లు విమానాలు దాన్ని తట్టుకోలేని పరిస్థితిలో కూడా ఉన్నాయి. సో అతను ఈ విషయం గురించి ట్రాన్స్మిషన్స్ రూపంలో ఎమిలియా ఇయర్హార్ట్కి 2 గంటల వ్యవధిలో 3 సార్లు పంపాడు. అయితే ఆ ట్రాన్స్మిషన్స్ని అమీలియా ఇయర్హార్ట్ రిసీవ్ చేసుకున్నట్టుగా అనిపించలేదు. ఎందుకంటే ఆమె నుంచి ఒక్క రిప్లై కూడా రాలేదు కాబట్టి.
ఈ హెడ్ విండ్ స్పీడ్ అనేది ప్లేన్ మీద చాలా రకాలుగా ఎఫెక్ట్ చూపిస్తుంది. విమానం యొక్క వేగం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఫ్యూయల్ కన్సంప్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే లెంత్ ఆఫ్ ఫ్లైట్ కూడా మెల్లిమెల్లిగా కంప్రెస్ చేయబడుతూ ఉంటుంది. అది మనకి పెద్దగా తెలియదు, కానీ దాని యొక్క ఇంపాక్ట్ కూడా విమానం మీద ఎక్కువగా ఉంటుంది. అయితే 2 గంటల 18 నిమిషాలు అయింది. అప్పుడు ఆమె తన యొక్క ట్రాన్స్మిషన్స్ని మళ్ళీ బాల్ఫోర్కి పంపింది. ఆ టైంలో ఆమె ఇచ్చిన వివరాలు ఏంటంటే, ఆమె యొక్క విమానం వేగం గంటకి 140 నాట్స్ వేగంతో ప్రయాణిస్తోంది. అలాగే ఆమె ఆకాశంలో 7,000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తూ ఉంది. స్టేటస్ ఓకే అని పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ గంట తర్వాత ఆమె మళ్ళీ ట్రాన్స్మిషన్స్ని పంపింది. అప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే, ఆమె 10,000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తోంది అని చెప్పింది. దీని కారణంగా వాళ్ళకి ఫ్యూయల్ యూసేజ్ అనేది మరింత ఎక్కువగా జరుగుతోందని ఆమె చెప్పింది. కానీ ఇయర్హార్ట్ ఎందుకని అంత ఎత్తులో ప్రయాణిస్తుంది అనేది ఎవరికీ అర్థం కాలేదు. అయితే ఆథర్ మరియు వెటరన్ పైలట్ అయిన ఎల్గన్ లాంగ్ యొక్క మాటల ప్రకారం బహుశా ఆమె క్లౌడ్స్ని కావచ్చు లేదా మౌంటైన్స్ని కావచ్చు, వాటిని తప్పించుకోవడం కోసం ఆమె బహుశా అంత ఎత్తులో ప్రయాణిస్తూ ఉండొచ్చని చెప్పాడు. అయితే ఈ ట్రాన్స్మిషన్స్ అవి పంపిన టైంకి కాకుండా కొంచెం లేటుగా రిసీవ్ అయినట్టుగా గినియా ఎయిర్వేస్ వాళ్ళు గుర్తించారు. అయితే ఎమిలియా ఎయిర్హార్ట్ చాలా ఎక్స్పీరియన్స్డ్ పైలట్. సో అందువల్ల ఆమెకి హెడ్విండ్స్కి సంబంధించి అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుసు. సో అందువల్ల ఆమె కూడా వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటుందలే అనుకున్నారు. అయితే హౌలాండ్ ఐలాండ్కి దగ్గరికి వచ్చే టైంకి వాళ్ళ దగ్గర ఫ్యూయల్ అయిపోవచ్చింది. కేవలం 97 గ్యాలన్ల ఫ్యూయల్ మాత్రమే ట్యాంక్లో మిగిలింది. హౌలాండ్ ఐలాండ్కి దగ్గరలో కోస్ట్ గార్డ్ల యొక్క ఇటాస్కా అనే ఒక 250 అడుగుల పొడవున్న బోటు వాళ్ళ కోసం ఎదురు చూస్తోంది. అండ్ అమీలియా ఎయిర్హార్ట్కి కావాల్సిన అన్ని రకాల కమ్యూనికేషన్స్ని కూడా ఇది పంపడానికి ట్రై చేస్తోంది. అలాగే వెదర్ రిపోర్ట్ను కూడా ఇస్తోంది హౌలాండ్లో. సో వాళ్ళంతా కూడా ఆమె యొక్క ల్యాండింగ్ కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఆమె కోసం అన్నీ కూడా ముందుగానే ప్లాన్ చేసి ఉంచారు. ఆ టైంలో వాళ్ళకి కొన్ని ట్రాన్స్మిషన్స్ అనేవి వినిపించాయి. ఆ ట్రాన్స్మిషన్స్ చాలా స్ట్రాంగ్గా వినిపించడంతో ఈవెన్ ఆ బోట్లో ఉన్న కొంతమంది ఎంప్లాయీస్ బైనాక్యులర్స్ పట్టుకొని ఆ బోట్లోంచి బయటకు వచ్చి విమానం కనిపిస్తుందేమో అని చూడడానికి కూడా వచ్చాడు. బట్ అతనికి విమానం అయితే కనిపించలేదు. అయితే అమీలియా ఎర్హార్ట్ ఇచ్చిన లాస్ట్ ట్రాన్స్మిషన్స్లో ఆమె ఏమని చెప్పిందంటే, మేము ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం అనిపిస్తుంది, కానీ మేము మిమ్మల్ని చూడలేకపోతున్నామని చెప్పింది. అలాగే గ్యాస్ కూడా అయిపోవచ్చింది అని చెప్పింది. ఆమె యొక్క లాస్ట్ ట్రాన్స్మిషన్ అనేది 8 గంటల 43 నిమిషాల టైంలో వచ్చింది. ఆమె యొక్క మాటల ప్రకారం ఆమె ఆ టైంకి వాళ్ళు లైన్ ఆఫ్ పొజిషన్ 157 337లో ఉన్నామని చెప్పింది. అలాగే మేము ఈ మెసేజ్ని రిపీట్ చేస్తున్నాం, మేము 6210 కిలో సైకిల్స్ దగ్గరలో ఉన్నాం అని చెప్పింది. అలాగే ఆ ట్రాన్స్మిషన్స్లో మరొక మాట కూడా ఉంది. అదేంటంటే, మేము నార్త్కి మరియు సౌత్కి ప్రయాణిస్తున్నాం, మేము ఎటు వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పింది. ఆ చివరి ట్రాన్స్మిషన్స్లో ఆమె యొక్క వాయిస్ అనేది ఎందుకనో భయం భయంగా ఉంది. అదే ఆమె యొక్క చివరి మెసేజ్. ఆ తర్వాత ఆమె నుంచి ఒక్క మెసేజ్ కూడా వినిపించలేదు. ఆ తర్వాత ఎమిలియా ఈర్హార్ట్ యొక్క ప్లేన్ కూడా హౌలాండ్ ఐలాండ్కి చేరుకోలేదు. సో వెంటనే ఇటాస్కా నార్త్ వెస్ట్ వాటర్స్ అన్నింటినీ కూడా వెతకడం మొదలుపెట్టింది.
జూలై 7 అంటే 5 రోజుల తర్వాత యుఎస్ బ్యాటిల్ షిప్ అయిన కొలరాడో కూడా నీళ్లలో ఆమె గురించి మొత్తం వెతకడం మొదలుపెట్టింది. అలాగే యుఎస్ఎస్ లెక్సింగ్టన్ కూడా ఆమె గురించి పూర్తిగా వెతకడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అలా కంటిన్యూస్గా జూలై 18 వరకు ఆమె గురించి వెతుకుతూనే ఉన్నారు. బట్ ఇప్పటికీ కూడా ఇయర్హార్ట్ కావచ్చు, నూనన్ కావచ్చు, వాళ్ళ యొక్క ప్లేన్ కావచ్చు, వీటిలో దేనికి సంబంధించిన ఆధారం కూడా దొరకలేదు. సో ఆ తర్వాత ప్రపంచం మొత్తం కూడా వాళ్ళకి ఏం జరిగింది అనే దానికి కొన్ని స్పెక్యులేషన్స్ని అలాగే కొన్ని థీరీస్ని కూడా బయటికి చెప్పడం మొదలుపెట్టాయి. సో మరి ఆ థీరీస్ ఏంటో తెలుసుకుందామా? థీరీ నెంబర్ 1, ప్రపంచం మొత్తం కూడా ఆల్మోస్ట్ ఈ థీరీని యాక్సెప్ట్ చేసింది. అదేంటంటే ఎమిలియా ఇయర్హార్ట్ యొక్క ప్లేన్ అనేది ఫ్యూయల్ అయిపోవడం వల్ల సముద్రంలో కూలిపోయింది. ఆ క్రాష్లోనే ఎమిలియా ఇయర్హార్ట్ మరియు నూనన్ ఇద్దరు కూడా చనిపోయారు. ఆ టైంకి వాళ్ళు హౌలాండ్ ఐలాండ్కి నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ప్రయాణిస్తూ ఉన్నారు. కానీ నిజానికి వాళ్ళు వెళ్లాల్సిన డైరెక్షన్ అది కాదు. కాకపోతే విపరీతమైన గాలుల కారణంగా, ఫ్యూయల్ అయిపోతుందన్న కంగారు కారణంగా వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో ట్రావెల్ చేసి ఉంటారని చెబుతున్నారు. అలాగే కొంతమంది స్కెప్టిక్స్ చెప్పేది ఏంటంటే ఆ ఎలక్ట్రా విమానం అనేది అందులో ఉన్న ఫ్యూయల్తో యాక్చువల్గా 24 గంటల పాటు ప్రయాణించాల్సి ఉంటుంది. కానీ అమీలియా ఇయర్హార్ట్ యొక్క విమానం మాత్రం కేవలం ఆ ఫ్యూయల్తో 20 గంటలు మాత్రమే ప్రయాణించింది. జెట్ ప్రొపల్షన్ సెంటర్ వాళ్ళ యొక్క అనాలిసిస్ ప్రకారం ఆమె 10,000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తూ ఉంది. అలాగే హెడ్ విండ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దీని కారణంగా ఆమె ప్రయాణిస్తున్న విమానంలో ఫ్యూయల్ అనేది ఎక్కువగా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. మరొక విషయం ఏంటంటే హౌలాండ్ ఐలాండ్కి దగ్గరలో ఉన్న సముద్రం యొక్క లోతు ఎంతో తెలుసా? సుమారుగా 18,000 అడుగులు. సో 2002 నుంచి మార్చి 2017 వరకు కూడా నాటికోస్ అనే ఒక కంపెనీ కొన్ని టీమ్స్ని ఫామ్ చేసి వాళ్ళ ద్వారా సుమారుగా 2000 చదరపు మైళ్ళ ప్రాంతం మొత్తాన్ని కూడా వెతికించింది. ఏ ప్రాంతంలో అయితే ఇయర్హార్ట్ యొక్క ఎలక్ట్రా అనేది మునిగిపోయిందని అందరూ అనుకుంటున్నారో ఆ ప్రాంతాన్ని ఆల్మోస్ట్ జల్లెడ పట్టినట్టే వెతికింది. కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఆ విమానానికి సంబంధించిన చిన్న ఆధారం కూడా దొరకలేదు. సముద్రం యొక్క అడుగు భాగాన్ని వెతకడం కోసం వాళ్ళు సోనార్ మ్యాపింగ్ని కూడా ఉపయోగించారు. బట్ స్టిల్ వాళ్ళకి ఆ ఎయిర్క్రాఫ్ట్కి సంబంధించిన ఒక్క ఎవిడెన్స్ కూడా దొరకలేదు. థియరీ నెంబర్ 2 ఏంటంటే అమీలియా ఇయర్హార్ట్ మరొక ఐలాండ్కి పారిపోయిందని చెబుతున్నారు. ఆ ఐలాండ్ పేరు అప్పట్లో గార్డ్నర్ ఐలాండ్, ఇప్పుడు దాన్ని నికుమరారో ఐలాండ్ అని పిలుస్తున్నారు. ఈ నికుమరారో ఐలాండ్ అనేది హౌలాండ్ ఐలాండ్కి 350 నాటికల్ మైల్స్ డిస్టెన్స్లో ఉంది. ఈ నికుమరారో అనేది ముందుగా ఎమిలియా ఎయిర్హార్ట్ మనకు చెప్పిన 157 degrees 337 degrees line of position దారిలోనే ఉంది. ఈ థియరీని నమ్మేవాళ్ళు చెప్పేది ఏంటంటే అమీలియా ఎయిర్హార్ట్ ఆ మార్గం గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఆ ఐలాండ్ మీద ఉన్న కోరల్ అటోల్ని చూసిందని, బహుశా అక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది చేసే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఆ ప్రాంతంలో దిగి ఉండొచ్చని కూడా చెబుతున్నారు. ఈ సంఘటన జరిగిన 2-3 ఏళ్ల తర్వాత అంటే 1939లో కానీ లేదా 1940లో కానీ బ్రిటిష్ కొలోనియల్ ఆఫీసర్ అయిన జెరాల్డ్ గలాగర్ అనే ఒక వ్యక్తి ఆ ఐలాండ్లో కొన్ని క్యాంప్ సైట్స్ అనేవి ఉన్నట్టుగా గుర్తించాడు. అలాగే ఒక బాక్స్ని కూడా గుర్తించాడు. అది ఒక సెక్స్టెంట్ బాక్స్. అది అంటే కొన్ని టూల్స్ ఉంటాయి అందులో, వాటిని ఉపయోగించి లాటిట్యూడ్ని మరియు లాంగిట్యూడ్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు.
అన్నిటికంటే ఆశ్చర్యంగా అక్కడ అతనికి దొరికిన వాటిలో అత్యంత ముఖ్యమైనది ఏంటంటే ఒక మనిషి యొక్క స్కెలిటన్. అది కూడా పూర్తిగా లేదు, కేవలం పార్షియల్గా మాత్రమే ఉంది. కాకపోతే దాని యొక్క 12 బోన్స్ అనేవి వేరు వేరు ప్రాంతాల్లో పడిపోయి ఉన్నాయి. ఆ బోన్స్ అన్నిటినీ కూడా ఫిజిషియన్ అయిన డిడబ్ల్యూ హూడ్లెస్ అనే ఒక వ్యక్తి అనాలిసిస్ చేశాడు. అతను ఫిజీలోని మెడికల్ స్కూల్లో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాడు. అయితే హూడ్లెస్ యొక్క మాటల ప్రకారం అవి ఒక మగవాడి యొక్క బోన్స్ అండ్ అంతేకాకుండా పొట్టిగా ఉండి యూరోపియన్ దేశాలకు చెందిన ఎవరో ఒక మగవాడి యొక్క బోన్స్గా అతను గుర్తించాడు. అవి ఇయర్హార్ట్ యొక్క బోన్స్ కాదు, అలాగే నూనన్ యొక్క బోన్స్ కూడా కాదు. సో ఈ కంక్లూజన్ అనేది రావడంతో హూడ్లెస్ ఆ బోన్స్ అన్నిటిని కూడా డిస్కార్డ్ చేసేశాడు. సో దాని కారణంగా ఆ బోన్స్ని డిఎన్ఏ అనాలిసిస్ అనేది చేయడానికి వీలు లేకుండా అతను చేసేశాడు. ఎందుకని అతను అలా చేశాడనేది ఎవరికీ అర్థం కాలేదు. కానీ అతను చేసింది మాత్రం చాలా పెద్ద పొరపాటు. ఎవరో ఒక డాక్టర్ చెప్పిన మాటలను విని అతను ఆ బోన్స్ని తగలబెట్టకుండా ఉండాల్సింది. అయితే International Group for the Historical Aircraft Recovery TIGHAR ఆమెకి సంబంధించిన పరిశోధనలు అయితే అసలు ఆపలేదు. అలాగే వాళ్ళు హూడ్లెస్ ఇచ్చిన డేటాబేస్ మొత్తాన్ని కూడా చెక్ చేసి వాళ్ళు ఏమని చెప్పారంటే ఆ బోన్స్ అనేవి మగవాడికి చెందినవి కాదని, ఒక సగటు మహిళకి చెందినవని అండ్ ఆమె కూడా యూరోపియన్ దేశాలకు చెందిన మహిళ అయి ఉండొచ్చని కూడా చెప్పారు. ఎయిర్హార్ట్ యొక్క ఎత్తు 5.7 నుంచి 5.8 మధ్యలో ఉంటుంది. టిగార్ యొక్క డైరెక్టర్ అయిన రిస్ గిల్లిప్సే యొక్క మాటల ప్రకారం ఆ ఐలాండ్లో కొన్ని పార్షియల్ బోన్స్ అనేవి ఉండడానికి కారణం ఏంటంటే అక్కడ కోకోనట్ క్రాబ్స్ అనేవి చాలా ఎక్కువగా నివసిస్తూ ఉంటాయి. ఆ కోకోనట్ క్రాబ్స్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి. అవి కొన్నిసార్లు ఈవెన్ మనుషుల్ని చంపేస్తూ ఉంటాయి కూడా. అలా చంపేసి వాటి యొక్క చర్మం మొత్తాన్ని కూడా తినేసి ఆ తర్వాత బోన్స్ని వాటికి నచ్చిన ప్రాంతానికి తీసుకుని వెళ్ళి వదిలేస్తూ ఉంటాయి. ఈ కోకోనట్ క్రాబ్స్ అనేవి సుమారుగా 3 అడుగుల పొడవు వరకు ఉంటాయి. అండ్ వాటి యొక్క పిన్సర్స్ని ఉపయోగించి అవి కోకోనట్స్ని బ్రేక్ చేసి తింటూ ఉంటాయి. అందుకనే వీటికి కోకోనట్ క్రాబ్స్ అనే పేరు వచ్చింది. ఇవి ఈ భూమి మీద నివసిస్తున్న అతిపెద్ద ఆంథ్రోపాడ్స్ అని కూడా చాలామంది శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. సో బహుశా అవే ఆమెని చంపి తినేసి ఉండొచ్చు, అందువలనే ఆమె యొక్క స్కెలిటన్ అక్కడ ఉండి ఉండొచ్చు అని చెప్తున్నారు. బట్ అవి 3 అడుగుల సైజులో ఉన్నాయి. ఒకసారి ఊహించుకోండి అవి గనక 30 అడుగుల సైజులో ఉంటే. టిగార్ డైరెక్టర్ అయిన రిక్ గిలెప్సే మరొక మాట కూడా చెప్పాడు. అదేంటంటే 1937లో బ్రిటిష్ ఎక్స్పెడిషన్ టైంలో ఒక ఫోటోని తీశారు. ఈ ఫోటోని తీసింది నికుమారారో ఐలాండ్కి దగ్గరలో. ఈ ఫోటోని కనుక మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇందులో ఒక ల్యాండింగ్ గేర్ అనేది నీటిలో తేలుతూ కనిపిస్తూ ఉంది. సో ఇది అమీలియా ఎయిర్హార్ట్కి చెందిన ల్యాండింగ్ గేర్ అయి ఉంటుంది, లేదా ఆ విమానం యొక్క రేడియో కూడా అయి ఉండొచ్చని అతను చెప్పాడు. విమానం క్రాష్ అయిపోయిన తర్వాత ఆమె ఆ రేడియోని తీసుకొని కొన్ని రోజుల పాటు బహుశా మనకి సిగ్నల్స్ పంపడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు, కానీ నీటిలో మునిగిపోవడం వల్ల ఆ రేడియో అనేది వర్క్ చేసి ఉండకపోవచ్చు అని చెప్పాడు. సో గిలిప్స్ యొక్క మాటల ప్రకారం ఆమె కనిపించకుండా మాయమైపోయిన వారం రోజుల వరకు కూడా ఆమె యొక్క రేడియో నుంచి ఏవేవో వింత వింత ట్రాన్స్మిషన్స్ అనేవి వస్తూ ఉండేవి. చాలామంది ఏమనుకున్నారంటే బహుశా ఆమె నీటిలో మునిగిపోయి ఉండొచ్చు, ఆ అలల యొక్క శబ్దాలే ఆ రేడియోలో అలా వినిపిస్తూ ఉండొచ్చని చెప్పారు. కానీ బహుశా ఆ టైంకి రేడియో అనేది నీటి లోపల ఉండి ఉండకపోవచ్చు, పనిచేస్తూ ఉండి ఉండొచ్చు, ఆమె ఏదో ఒకటి చెప్పాలనుకుంటూ ఉండొచ్చు, ఏమో చెప్పలేమన్నాడు.
అలాగే టీనేజర్ అయిన బెట్టి క్లెన్క్ అనే ఒక అమ్మాయి హామ్ రేడియో ఆపరేటర్గా పనిచేస్తూ ఉంది. ఈమె కూడా ఏమని చెప్పిందంటే, తన రేడియోలో కొన్ని మాటలు విన్నానని, ఆ మాటలు ఏంటంటే నేను అమీలియా ఎయిర్హార్ట్ని, నాకు సహాయం చేయండి అని. అలాగే ఆమె పక్కన ఎవరో మరొక మగవాడితో మాట్లాడుతున్నట్టుగా లేదా గొడవ పడుతున్నట్టుగా కూడా కొన్ని వాయిసెస్ అనేవి తనకు వినిపించాయని చెప్పింది. అండ్ ఆమెకి మరొక మాట కూడా వినిపించిందంట. అదేంటంటే నీళ్లు మోకాళ్ళ లోతుకి వచ్చేసాయి, మనం దీని నుంచి బయటపడాలి అని. అలా ఆమెకి ఈ రికార్డింగ్స్ అనేవి సుమారుగా 3 గంటల పాటు వినిపించాయి. వాటన్నింటినీ కూడా ఆమె రికార్డ్ చేసింది. అలాగే నోట్బుక్లో కూడా రాయడం జరిగింది. సో క్లెంక్ యొక్క ఫాదర్ ఆ తర్వాత తన కూతురు కనుగొన్న వాటి గురించి కోస్ట్ గార్డ్స్కి కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళ యొక్క కంప్లైంట్ని అంత సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే అప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ప్రాంతాల నుంచి మేము ఇయర్హార్ట్ని చూసామంటూ ఎన్నో రకాల మెసేజ్లు వచ్చాయి. ఈవెన్ అవి ఈ ప్రపంచంలోని వేరు వేరు ప్రాంతాలలో ఉన్నాయి. ఒకటేమో జపాన్లో ఉంటే, ఒకటి అమెరికాలో ఉంది, ఒకటి ఆఫ్రికాలో ఉంది, ఒకటి ఇండియాలో కూడా ఉంది. అయితే 1991లో రిక్ గిలెస్పీ ఒక పార్షియల్ రబ్బర్ షూని కనుగొన్నాడు. అది కూడా సేమ్ ఐలాండ్ మీదే కనుగొన్నాడు. దాని మీద Cat Spa rubber company USA అని రాసి ఉంది. ఇదే బ్రాండ్ షూస్ని, ఇదే కంపెనీ నుంచి వచ్చే షూస్ని అమీలియా ఎయిర్హార్ట్ వాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇండోనేషియాలోని ఒక ఫోటో తీస్తున్న టైంలో ఆమె కాలుకి సేమ్ ఇలాంటి షూసే కనిపించాయి. అండ్ ఈ ఫోటో తీసింది కూడా ఆమె మాయమైపోవడానికి కొద్ది రోజుల ముందే. సో అందరూ అది ఆమె షూనే అని అనుకుంటున్న టైంలో మరొక విషయం తెలిసింది. అదేంటంటే ఆ షూ యొక్క సైజు 9, అమీలియా ఎయిర్హార్ట్ యొక్క షూ సైజు కేవలం 5 మాత్రమే. అలాగే గిలెప్సీకి 19 ఇంచుల వెడల్పున్న 23 ఇంచుల పొడవున్న ఒక అల్యూమినియం రేకు కూడా ఆ నికుమరారో ఐలాండ్ దగ్గర దొరికింది. ఈ అల్యూమినియం రేక్ అనేది ఇయర్హార్ట్ యొక్క ఎలక్ట్రా యొక్క విమానానికి చెందినదే అయి ఉంటుందని అతను గట్టిగా నమ్మడం మొదలుపెట్టాడు. అలాగే ఎలన్ లాంగ్ అనే ఒక వ్యక్తి ఈ ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా భూమి మొత్తాన్ని చుట్టొచ్చిన వ్యక్తి, అది కూడా 2 పోల్స్ మీదుగా. అతని యొక్క మాటల ప్రకారం అయితే ఆ అల్యూమినియం రేక్ అనేది అమీలియా ఇయర్హార్ట్ యొక్క విమానానికి చెందింది కాదు. అలాగే ఆమె ప్రయాణించిన విమానం అనేది లాక్హీడ్ కంపెనీది. ఆ లాక్హీడ్ కంపెనీకి చెందిన ఒక ఎంప్లాయ్ కూడా ఆ అల్యూమినియం రేక్ అనేది ఆమె యొక్క విమానంది కాదు అని చెప్పారు. అండ్ అంతెందుకు, అమీలియా ఎయిర్హార్ట్ మాయమైపోయిన ఒక వారం రోజుల తర్వాత జూలై 9వ తారీఖున కొన్ని నావీ విమానాలు ఆ నికుమారారో ఐలాండ్ మీదుగా ఎగిరాయి. కానీ వాళ్ళకెవరికీ కూడా ఆ ఐలాండ్లో వాళ్ళకి సంబంధించిన చిన్న ఆధారం కూడా కనిపించలేదు. థియరీ నెంబర్ 3. దీన్ని తీసుకొచ్చిన వ్యక్తి పేరు రాలిన్ సి రెనిక్. ఇతను ఒక retired US air force colonel. ఇతని యొక్క మాటల ప్రకారం ఆమె యుఎస్ గవర్నమెంట్కి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా ఒక స్పై ఏజెంట్ కూడా అయి ఉండొచ్చని అతను చెప్పాడు. అతని యొక్క మాటల ప్రకారం అమీలియా ఎయిర్హార్ట్కి ప్లాన్ బి అనేది కూడా ఉంది. ఒకవేళ ఆమె హౌలాండ్ ఐలాండ్ గనక కనుగొనలేకపోయినట్టయితే ఆమె తన యొక్క విమానాన్ని మార్షల్ ఐలాండ్స్ కూడా తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ మార్షల్ ఐలాండ్స్ అనేవి హౌలాండ్ ఐలాండ్కి సుమారుగా 800 మైళ్ళ డిస్టెన్స్లో ఉంది. ఆ మార్షల్ ఐలాండ్స్ గనక చేరుకున్నట్టయితే తనని ఎవరూ పట్టుకోలేరని ఆమె అనుకుని ఉండొచ్చు, ఎందుకంటే ఆమె ఒక స్పై అయి ఉండొచ్చని అతను చెప్పాడు. ఆ టైంకి మార్షల్ ఐలాండ్స్ అనేవి జపాన్ యొక్క కంట్రోల్లో ఉన్నాయి. సో జపాన్ యొక్క కంట్రోల్లో ఉన్న వాటి మీద అమెరికన్ గవర్నమెంట్ ఎక్కువగా ఫోర్స్ చేయదు వెతకడానికి. సో ఆమె తప్పించుకోవడానికి అది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పారు. కాకపోతే ఆ మార్షల్ ఐలాండ్స్కి వెళుతున్న దారిలోనే ఆ విమానం యొక్క ఫ్యూల్ అయిపోయి ఆ విమానం కూలిపోయి ఉండొచ్చని చెప్పారు. తర్వాత కొన్ని దశాబ్దాల పాటు ఆ మార్షల్ ఐలాండ్స్లో నివసిస్తున్న కొంతమంది ప్రజలు ఒక యుద్ధ విమానం వంటిది ఒకటి కూలిపోవడాన్ని చూశామని చెప్పారు. అయితే అతను చెప్పిన మరొక విషయం ఏంటంటే విమానం అనేది కూలిపోయినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ చనిపోలేదు. వాళ్ళిద్దరూ కూడా జపనీస్ ప్రభుత్వం యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరిని జపనీస్ దేశస్తులు అరెస్ట్ చేశారు. రెండవ ప్రపంచ యుద్ధం పూర్తయిన తర్వాత వాళ్ళిద్దరినీ కూడా విడిచిపెట్టేశారని, ఆ తర్వాత ఇయర్హార్ట్ మరియు నూనన్ కూడా వాళ్ళ యొక్క ఊళ్ళకి వెళ్ళిపోయి పేర్లు మార్చుకొని వేరే ఒక జీవితాన్ని బ్రతుకుతూ వచ్చారని చెప్పడం జరిగింది. కొంతమంది యొక్క నమ్మకం ఏంటంటే అమీలియా ఇయర్హార్ట్ ఆ తర్వాత న్యూజెర్సీకి వెళ్ళిపోయి తన పేరుని ఐరెనే క్రాగ్మిలే అని మార్చుకొని ఆ తర్వాత మరొక వ్యక్తిని పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఇరేనే బోలం అనే ఒక మహిళగా మారిందని, ఇలాగా రకరకాల పేర్లను మార్చుకుంటూ ఆమె బ్రతికిందని చెప్పారు. అండ్ దీని గురించి అతను ఒక పుస్తకంలో కూడా రాశాడు. అలా రాసిన తర్వాత ఒరిజినల్ బోలం ఆ పుస్తకం మీద కేసు వేసింది, అలాగే ఆ పబ్లిషర్ మీద కూడా కేసు వేసింది. అయితే ఆమెని మరియు అమీలియా ఇయర్హార్ట్ని పోలుస్తూ టిగార్ సంస్థ ఏమని చెప్పిందంటే వాళ్ళ యొక్క రిసెంబ్లెన్స్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు. అలాగే వాళ్ళ యొక్క ఫొటోస్ని మనం కంపేర్ చేసి చూసినా కూడా అమీలియా ఎయిర్హార్ట్, ఇరేనే బోలం ఇద్దరు ఒకటి కాదని మనకు అనిపిస్తోందని చెప్పింది. అయితే ఇరేనే బోలం 1982లో చనిపోయింది కూడా. Theory number 3.5. యాక్చువల్గా ఈ మార్షల్ ఐలాండ్స్కి సంబంధించి మరొక థియరీ ఉంది కాబట్టి దీన్ని థియరీ నెంబర్ 3.5 అనడం జరిగింది. అమీలియా ఎయిర్హార్ట్ మరియు నూనన్ వీళ్ళిద్దరినీ కూడా జపనీస్ దేశస్తులు వాళ్ళ యొక్క క్యాంపులో ఉరితీసి చంపేశారు. ఆర్మీ సర్జెంట్ అయిన థామస్ ఈ డివైన్ అనే ఒక వ్యక్తి 1994 జూలైలో అతను యుఎస్ మెరైన్కి చెందిన ఒక గ్రూప్ని కలిశాడంట. ఆ టైంలో వాళ్ళు అందరూ కూడా ఇయర్హార్ట్ యొక్క ఎలక్ట్రాని జపాన్లోని సైపాన్ అనే ఒక ఐలాండ్లో భద్రంగా కాపాడుతూ వస్తున్నట్టుగా అతనికి చెప్పారని అతను చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత అమెరికాకి ఎక్కడ ఈ విషయం తెలుస్తుందో అన్న భయంతో ఆ విమానాన్ని వాళ్ళు నాశనం చేశారని కూడా చెప్పాడు. అలాగే ఆ తర్వాత ఒక ఫోటో కూడా బయటికి రిలీజ్ అయింది. ఆ ఫోటోలో మనకి అమీలియా ఎయిర్హార్ట్ మరియు నూనన్ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. ఈ ఫోటో అనేది మార్షల్ ఐలాండ్స్లో తీయడం జరిగింది. ఇది మనకి నేషనల్ ఆర్చీవ్స్లో దొరికింది. దీన్ని రిటైర్డ్ గవర్నమెంట్ ఇన్వెస్టిగేటర్ అయిన లెస్ కిన్నే అనే ఒక వ్యక్తి పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ ఫోటోని చాలామంది ఫోటో అనలైజర్లు అనాలిసిస్ చేశారు. వాళ్ళంతా కూడా ఒకటే చెప్పారు, అదేంటంటే వాళ్ళు ఆ మిస్సింగ్ ఏవియేటర్స్ అయి ఉండొచ్చని చెప్పారు. అయితే కొన్నాళ్ల పాటు ఆ ఫోటోలో ఉన్నది వాళ్ళిద్దరే అని చాలామంది నమ్మారు. కానీ ఆ తర్వాత ఇద్దరు వ్లాగర్స్ ఈ ఫోటోని డీబంక్ చేశారు. ఈ ఫోటో 1935లో ఒక జపనీస్ పుస్తకంలో పబ్లిష్ చేయబడింది. సో 1935లో పబ్లిష్ చేసిన ఫోటోలో అమీలియా ఇయర్హార్ట్ మరియు నూనన్ ఇద్దరు కూడా 1937లో జరిగిన యాక్సిడెంట్లో ఎలా కనిపిస్తారు? సో జరగని పని కాబట్టి ఈ ఫోటో అనేది ఫేక్ అని ప్రూవ్ అయింది.
ఫోటో గురించి పక్కన పెట్టినట్టయితే స్కెప్టిక్స్ అందరూ ఏమని చెప్తూ వచ్చారంటే అమీలియా ఎర్హార్ట్ యొక్క ఫ్యూయల్ సిచ్యువేషన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆమె మార్షల్ ఐలాండ్స్ వరకు వెళ్లే అవకాశమే లేదు. హోలాండ్ ఐలాండ్కి కొంచెం దూరంలోనే ఆమె మునిగిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఎల్గన్ లాంగ్ ఇందాక చెప్పుకున్నాం కదా, వెటరన్ పైలట్ అతను. అలాగే అతనితో పాటుగా ఫ్రెడ్ ప్యాటర్సన్ అనే మరొక ఎక్స్పర్ట్ కూడా ఆ ఫ్లైట్ మధ్యలోనే కూలిపోయి ఉండొచ్చని చెప్పారు. The fourth and final theory, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏం జరిగినా కూడా మన వాళ్ళకి లేదా ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా ఏలియన్స్తో లింకులు పెట్టడం అలవాటు కదా, అలా ఈ థియరీ పుట్టుకొచ్చింది. అమీలియా ఎయిర్హార్ట్ ఏలియన్స్తో కాంటాక్ట్ అయిందని, అది యాక్సిడెంటల్గా కావచ్చు లేదా తెలిసే కావచ్చు లేదా యుఎస్ ప్రభుత్వం చెబితే కావచ్చు, ఆమె ఏలియన్స్తో కాంటాక్ట్ అయిందని చెప్పారు. యాక్చువల్గా చాలామంది ఈ ఏలియన్ థియరీని తప్పుపట్టారు. కాకపోతే ఆ తర్వాత స్టార్ ట్రెక్ వోయాజర్లోని ఒక ఎపిసోడ్ని చూసిన తర్వాత వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఈ ఎపిసోడ్ అనేది 1995లో టెలికాస్ట్ అయింది. ఆ ఎపిసోడ్లో కూడా ఆమెను ఏలియన్స్ ఎత్తుకెళ్ళిపోయినట్టుగా చూపించారు. సో చివరాఖరిగా మనకు తెలిసింది ఏంటంటే అమీలియా ఎయిర్హార్ట్ యొక్క విమానం అనేది క్రాష్ అయిపోయింది. కాకపోతే అది ఎక్కడ క్రాష్ అయిందనేది తెలియలేదు. అండ్ అది క్రాష్ అవ్వడానికి కారణం ఏంటనేది కూడా మనకు తెలియలేదు. అలాగే క్రాష్ అయిన తర్వాత ఆమె చనిపోయిందా, ఆమె ఏమైపోయింది అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. సో ఆమె యొక్క విమాన అవశేషాలు కానీ లేదా ఆమెకి సంబంధించిన ఏవైనా ఆధారాలు కానీ దొరికితే తప్ప ఆమె గురించి మనకి ఏమీ తెలియదు. అప్పటి వరకు అమీలియా ఎయిర్హార్ట్ యొక్క కేసు అనేది అన్సాల్వ్డ్గానే మిగిలిపోతుంది. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఎందుకంటే షేర్ చేస్తేనే వీడియో గురించి మా ఛానల్ గురించి అందరికీ తెలుస్తుంది. ఒకవేళ మీరు నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహీధర్, మీరు అక్కడికి వచ్చి నన్ను ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీరు నాకు ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేసి మీ తోచిన అమౌంట్తో మెంబర్షిప్ తీసుకుని నాకు సపోర్ట్ చేయొచ్చు. Thank you guys.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు, వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.